నమస్తే. మహినం దేయిసం కాంతి రూపిణి వస్తాహినం సహా దేవి తారే నిత్యం గృహం విజయం భూస్థనం హస్తం హిరణ్యం జ్యోతే ప్రీతి సమహినం సర్వదే యాహే వాసిని నమోస్తుతే నమస్తే. హోమం స్టార్ట్ చేయండి. మీరు చేయండి, నేను చెప్తాను తల్లి. మేము ఇది దుర్గాప్రసాద్ మేము మీటింగ్ చేసి చెప్తుంటాం. ఏం ప్రసాద్?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శంభో శంకర,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంభో శంకర,
హర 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 మహాదేవ్, శంభో శంకర,
హర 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 మహాదేవ్, శంభో శంకర.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. ఈ రోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం, మన జీమాడుగుల మండలం, జీమాడుగుల మండలంలో అంజనాదేవి ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమంలో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ ఈ ఆశ్రమంలో హోమంలో పాల్గొంటారు. అలాగే ప్రతి పౌర్ణమికి, ప్రతి అమావాస్యకి ఇక్కడికి వచ్చి మన సింహాచలం స్వామి గారి ఆధ్వర్యంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఆశ్రమం ఏర్పాటై ఉంది. ఇక్కడ ఎవరైతే అమాయకులు, ఆదివాసులు, గిరిజన బిడ్డలు ఉంటారో వీళ్ళందరూ ఈ దైవభక్తి కోసం ఆ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ ఈ ఆశ్రమానికి ప్రతి నెలలోని అమావాస్యకి, పౌర్ణానికి వచ్చి ఇక్కడ హోమం కార్యక్రమంలో పాల్గొంటారు. నవగ్రహాల హోమం, చండీ హోమం, చిన్నమస్తానమ్మ పూజా కార్యక్రమం, కాళీమాత పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. బగలాముఖి. ఈ కార్యక్రమాలు స్వామివారి మాటల్లో విందాం. ఏమేమి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ? జై శ్రీరామ్ స్వామి, మీరు తెలియజేయండి.
ఇది మా ఒక గిరిజన సాంప్రదాయం, గిరిజన సాంప్రదాయ ప్రకారంగా ఇక్కడ ఇది చాలా ముందు నుండి, ఇప్పుడుది కాదు, చాలా అప్పటి నుండి ఇది ఉన్నది. ముందు ఫస్ట్ ఇక్కడ శివాలయం ఒక చిన్నది ఒకటి ఉండేది. దాని తర్వాత అమ్మవారిది గాయత్రిది ఒకటి ఏర్పాటు చేస్తాము. దాని తర్వాత కాళీమాత, భైరవి, చిన్నమస్త, మాతంగి, కమల, ఈ ఒక దశ అవతారంది ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి ఇక్కడ హోమం జరుగుతుంటది. ఈ చుట్టుపక్కల నుండి మా ఒక ఈ సీతారామరాజు జిల్లాలో ఎంతమంది అయితే ఉన్నారో ఇక్కడ ఇదే కాదు, ఒరిస్సా డిస్ట్రిక్ట్ నుండి కూడా వస్తుంటారు. ఒరిస్సా నుండి, బరంపూర్, కటక్, గంజాం నుండి కూడా వస్తుంటారు. దానివల్లంటే ఈ దశమ విద్య హోమం ఇక్కడ ప్రతి అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమికి ఇక్కడ హోమం జరుగుతుంటది. నానా ఇబ్బందులతో పడేవారు, కష్ట రోగాలతో పడేవారు, నానా వ్యాధులతో, దీర్ఘ వ్యాధులతో ఇక్కడ ఇబ్బంది పడే వాళ్ళు వచ్చి ఈ హోమం దగ్గరికి పాల్గొని, ఈ హోమం దగ్గరికి సంపూర్ణంగా వాళ్ళు చేసుకుంటే అన్నీ శాంతి పడుతుంది. ఆ శాంతి కోసమని ప్రతి ఒక్కడు కూడా ఎంతో కష్టపడుతూ, ఎంతో బాధలతో ఇబ్బందులు పడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నయం పడను కష్టాలు కూడా ఈ హోమం దగ్గరికి ఈ ఒక్క బీబిది తీసుకొని బొట్టు పెట్టుకొని ఆ బీబిదిని కాస్త తల్లిని తలుసుకొని నోట్లో వేసుకుంటే నానా సమస్యలైన రోగాలు, నానా కష్ట ఇబ్బందులు అన్నీ కూడా శాంతి పడుతుందని అందరూ కూడా దినవాలంటే ఆశతో ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి అష్టమి స్థితిలో వీళ్ళు వస్తుంటారు. ఇది అప్పటి నుండి ఉన్న సంప్రదాయమే. ఇది కొన్ని విషయం తెనవాలంటే ఇక్కడ మనకు జరిగేది మా డివేటి ప్రసాద్ గారికి చెప్తున్నాం. తెనవాలంటే మాకు నవగ్రహాలు దుర్గాప్రసాద్ గారికి నేను చెప్తున్నాను. దినవాలంటే మాకు ఎవరైనా సరే ఇచ్చే దాతలు ఉంటే నవగ్రహాలది ఇక్కడ ఇస్తే, నవగ్రహ సెట్ ఇస్తే మాకు ఇక్కడ ఈ గ్రహ శాంతులతోని, ఈ హోమం గ్రహ శాంతులతోని అన్ని కూడా శాంతి పడుతుంది అని మేము కోరుకొని మా దుర్గాప్రసాద్ గారికి చెప్తుంటాము. దానివల్లంటే ఇక్కడ ఈ స్థానం దగ్గరికి వచ్చి చూస్తే ఎలాగుంటుంది అన్నది అందరినీ దానివల్లంటే శాంతి అనిపిస్తుంది. ఒక హిమాలయలో వెళ్తే ఎంత శాంతి అనిపిస్తుందో అంత శాంతి ఈ స్థానం దగ్గరికి, ఈ అంజనాద్రి స్థానం దగ్గరికి ఉంది. దానికోసమని భక్తులంతా కూడా ఎంతో మనసు పరిపూర్ణమైన మనసుతో వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమాలు చూసుకొని ఈ ఒక మాత కాళీమాతది దర్శనం చేసుకొని వారు తీర్థ ప్రసాదం తీసుకొని వచ్చిన వాళ్ళు కాస్త ప్రసాదం, అన్న ప్రసాదం పెట్టి వాళ్ళని పంపిస్తున్నాము. వారు 2 రోజులు 3 రోజులు ఉన్నా సరే వాళ్ళకి తప్పకుండా భోజనం ఏర్పాట్లు చేసి వాళ్ళని ప్రసాదం పెట్టి మేము పంపిస్తున్నాము. జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ.
ఇక్కడ ఈ ఆశ్రమంలో ఇంతమంది భక్తులు అంటే వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ భక్తులందరికీ చీడ పీడ బాధలతో, కష్ట సుఖాలు, వీళ్ళు అనేక దోషాలతో చాలా ఇబ్బందులు పడతారు. ఈ దోషాలన్నీ విరుగుడు ఏంటంటే మన శనీశ్వర విగ్రహాలు అంటే నవగ్రహాల విగ్రహాలు మనం ఇవ్వగలిగితే ఇక్కడ కొన్ని వేల మందిని ఈ గ్రహ దోషాల నుంచి బయటపడేసిన వాళ్ళు అవుతాం. దాతలు దయచేసి ఇన్ని వేల మందికి మనం మంచి చేయాలని ఒక మంచి ఆలోచనతో, ఈ సంకల్పంతో మేము ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. దాతలు మీ వంతు సహకారం అందిస్తే ఇలాంటి ఒక మంచి పుణ్యక్షేత్రం ఇది. ఎంతో మంది, కొన్ని వేల మంది ఇక్కడ తిరుగుతున్నారు. ఈ వేల మందికి మనం ఈ నవగ్రహాల దోషాలు అంటే విముక్తి అవ్వాలంటే ఆ నవగ్రహాలు ఉండాలి. దయచేసి దాతలు ఈ సహకారం అందించగలిగితే ఇక్కడ కొన్ని వేల మందిని మనం ఈ గ్రహ దోషాల నుంచి బయటపడేసేలాగా ఉంటాం. అందుకు దయచేసి నవగ్రహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ మనం మనవి చేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వీడియోలు చూశారు కదా, ఇది మన ఇంత చక్కనైన ఆశ్రమం, చక్కనైన వాతావరణం కలిగిన ప్రాంతం. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం. జీమాడుగుల మండలం నుంచి ఒక 11 కిలోమీటర్లు లోపలికి వెళ్తే ఇక్కడ అంజనాద్రి ఆశ్రమం అని ఉంటుంది. ఈ ఆశ్రమానికి ఒరిస్సా, బరంపూర్ ఇలా అనేక ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ భక్తులందరూ ఆదివాసులు, గిరిజనులు, అమాయకులు. వీళ్ళందరికీ ఇక్కడ ఈ స్వామీజీ చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి అమాసకి, పౌర్ణానికి హోమం నిర్వహించడం, వాళ్ళకున్న కష్టాలు, బాధల కోసం ఆ అమ్మవారితో పూజలు చేయించడం, అమ్మవారికి ఇలా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ చాలా నమ్మకం, మంచి ప్రసిద్ధి చెందిన స్థలం ఇది, ఈ కొండంతా. ఇక్కడ మనం ఏంటంటే దాతల్ని ఒకటే కోరుతున్నాను, కొన్ని వేల మంది వచ్చే ఈ ప్రదేశానికి నవగ్రహాలు పెట్టాలని సంకల్పం. చాలామంది నవగ్రహాల దోషాలతో ఇబ్బంది పడుతున్నారు. వాటి విముక్తి కోసం దాతలు ముందుకొస్తే ఈ నవగ్రహాల విగ్రహాలు మనం ఏర్పాటు చేస్తే అక్కడ చాలామందిని మనం, ఎందుకంటే ఇదే చాలా ఇబ్బందులు పడుతున్న గిరిజనుల్ని ఈ ఎవరైతే ఈ క్రైస్తవ మత మాఫియా గ్రామాల్లోకి తిరిగి అక్కడికి వెళ్ళి మతం మారితే రోగాలు తగ్గిపోతాయి, మతం మారితే కష్టాలు తీరిపోతాయని ఒక కళ్ళబొల్లి మాటలు చెప్పి గిరిజన ప్రాంతం కొంతమంది ఈ క్రైస్తవ మత మాఫియా పాస్టర్లు తిరగడం జరుగుతుంది, దుప్పట్లు పంచి పెట్టడం అని ఇలా వాళ్ళని అనేక రకాలుగా లోబరుచుకొని మతం మారుతున్నారు. ఈ మత మార్పిడిలు ఉండకుండా ఉండాలంటే మన వంతు ప్రయత్నం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈ నవగ్రహాలు వచ్చి ఒక్కోటి 11,000 అవుతుంది. తొమ్మిది విగ్రహాలకి అన్ని విగ్రహాలు ఒకరు ఇచ్చినా పర్లేదు, లేదు ఒక్కొక్క విగ్రహం ఇవ్వడానికి మీరు మీ వంతు సహకారం అందిస్తే అన్నీ ఏర్పాటు చేసి ఆ ఆశ్రమంలో నవగ్రహాల ప్రతిష్ట నిర్వహిస్తాం. మొత్తం 1 లక్ష రూపాయల దాకా ఈ నవగ్రహాలకి ఖర్చు అవుతుంది. నీలాజనం సమాభాస్యం రవిపుత్రం యమగ్రజం సాయా మార్తాండ సంభూతం తమనమామి శనేశ్వరం. ఆ మహానుభావుడు ఎలాంటి దోషాలైనా సరిచేసే ఆ శనీశ్వరుడి కోసం ఈ నవగ్రహాలు అందిస్తారని దాతలను కోరుతున్నా. ఈ కార్తీక మాసం లాస్ట్ లోపల దాతలు అందించగలిగితే మనం ఆ ఆశ్రమం కాడ నవగ్రహాలని ప్రతిష్ఠిద్దాం. కొన్ని వేల మందికి గ్రహాల దోషాల నుంచి విముక్తి చేద్దాం. మత మార్పిడి లేపుకి వెళ్ళకుండా వీళ్ళందరినీ గిరిజనులను కాపాడుకుందాం. అందుకే ఈ వీడియో దాతలు సంప్రదించవలసిన నెంబరు 8309572490. డొనేషన్ చేయాలంటే మన Haindava Sainyam ట్రస్ట్ నెంబరు మీకు స్క్రీన్ మీద ఉంటుంది. అందరికీ జై శ్రీరామ్.